జై డ్రైవర్స్ అన్న, పులివెందుల. ఇది చెన్నై హార్బర్కి అయితే కన్నా మనం శుద్ధ లోడ్ ఎత్తుకొని అయితే కన్నా చెన్నై హార్బర్కి అయితే వెళ్ళాలన్నా. చూడండి, మొత్తం ఇక్కడ నుంచి రోడ్లు ఎలా ఉందో. ఇక్కడ కాటా పని చేయకపోతే కన్నా అయితే బయట మేము కాటా వేయించుకొని ఇక్కడికి వచ్చాము. బయట ఓన్లీ 16 టైర్కి వచ్చి కానీ 400 రూపీస్ తీసుకున్నారు. అక్కడి నుంచి అయితే కన్నా మేమైతే కన్నా బయలుదేరేసి మెయిన్ రోడ్ ఎక్కాలని చెప్పి చిన్నగా అయితే కన్నా చిన్నగా వచ్చేస్తున్నామన్న. తర్వాత అయితే డీజిల్ తీసుకొని ఫుల్ ట్యాంక్ అయితే మా బండికి ఫుల్ ట్యాంక్ డీజిల్ వేసుకొని చెన్నై హార్బర్కి అయితే కన్నా మేమైతే బయలుదేరామన్న. మధ్యలో 31st చేసుకోలేదని చెప్పి 1వ తేదీ మేము జనవరి 10 గంటలకు కేక్ కోసినాం.
ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్. మా డ్రైవింగ్లో నిన్న చెప్పడానికి మాకు టైం లేదు, అనుకూలం లేదు.
ఎప్పుడైతే న్యూ ఇయర్ న్యూ ఇయరే కదా అని చెప్పి ఈ టైంలో మేమైతే కన్నా సరదాగా మా డ్రైవర్లతో కలిసి ఇలా కేక్ సెలబ్రేట్
అందుకు ఈ 31st లేదు, జనవరి
జనవరి.
చేసుకొని అయితే కన్నా మేమైతే కన్నా బయలుదేరినామన్న.
కొత్త సంవత్సరంలో ఈ నైట్ కోసం అందరి హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. జై డ్రైవర్స్.
జై డ్రైవర్స్ pulivendula ప్రతి ఒక్క.
ఇక్కడ కర్నూలు దగ్గర, కర్నూలు నంద్యాల దగ్గర అయితే కన బండి అయితే బస్సు యాక్సిడెంట్ అయిందన్న. చూడండి ఈ వీడియో, పాత వీడియోలో కానీ పెట్టినా నేను నంద్యాల యాక్సిడెంట్ వీడియో. చాగలమర్రి టోల్ గేటు దాటుకున్న తర్వాత చెన్నూరు కడప దారిలో వెళ్తూ ఉంటే ఇలాంటివి చిన్న చిన్న బర్డ్స్. మొత్తానికి అయితే కన్నా మేము చెన్నై హార్బర్కి అయితే వచ్చినామన్నా. ఇదే అన్లోడ్ పాయింట్ అయితే. ఇక్కడ నుంచి చాలా వరకు అయితే చాలా అయితే లోపల అయితే కన్నా ఉడుకు ఆ దుమ్ముకు అయితే నేను ఉండలేక వినానా. చూడండి బయట అయితే కన్నా ఈ హార్బర్ చూపించే షిప్లోనే మన ఇండియా నుంచి అవతర్ కంట్రీకి వరకు మనకు ఈ మట్టి అనేది తీసుకొని పోతారంట. మొత్తం అయితే కన్నా షిప్స్ మొత్తం హార్బర్ అంటేనే ఇలా ట్రాన్స్పోర్ట్లతోనే నిండిపోయి ఉంటుందని నేను ఫస్ట్ టైం అయితే వచ్చి ఇప్పుడైతే చూసినానన్న. చూడండి లోపల అయితే కన్నా ఉండలేక జాంకులు అయితే బయటకు అయితే వచ్చేయడం జరిగింది. ఉడుకు వేడి ఇదైతే బయటకు వస్తానే సముద్రం దగ్గర. ఇలానే మన వీడియోస్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీరు ప్రతి ఒక్క డ్రైవర్ని అభిమానించాలని కోరుకుంటున్నాను. జై డ్రైవర్స్ pulivendula అన్న. ఇలానే మంచి మంచి వీడియోస్ తీస్తూ ముందుకు వెళ్తూ ఉంటాం. జై డ్రైవర్స్. ప్రతి ఒక్క ఇంపార్టెంట్ న్యూస్ ఇస్తాం.